జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చంద్రబాబు గారి ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏంటంటే ఏమంటారు?
తేడా అంటే అడ్మినిస్ట్రేషన్. అడ్మినిస్ట్రేషన్ లేనిది నువ్వు ఊరికే ఇప్పుడు నీ దగ్గర 100 రూపాయలు ఉంది, నువ్వు 10 మందికి పంచుతావు, 10 రూపాయల కింద 100 అయిపోతుంది. మళ్ళా పంచాలా, ఏం చేస్తావు? ఇంకొక దగ్గర అప్పు చేస్తావు, మళ్ళీ అప్పు చేస్తావు. అప్పు చేసి పంచుకుంటూ పోతే అప్పు ఎవడు తీరుస్తాడు? అంతే ఇది కూడా.
చూసుకోండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయ్యే అవకాశం ఉందా?
చూద్దాం. ఇల్లు కట్టాక 6 నెలలు అవుతుంది, మళ్ళీ బిల్డింగ్లు కట్టాలిగా.
అమరావతి రాజధాని చూసుకుంటే పోలవరం ప్రాజెక్ట్ అన్నది ఈ 5 years లో పూర్తయ్యే అవకాశం ఉందా? ఇంకా పెండింగ్ ఉంటుంది అనుకుంటున్నారు?
చెప్పలేము.
బాబు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి డిఫరెంట్ ఏంటంటే ఏమంటారు?
డిఫరెన్స్ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్.
పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు?
ఆయన గురించి ఏం చెప్తాం, గేమ్ చేంజ్ చేశాడుగా, ఇంకేముంది.
ఆయన రానున్న ఎన్నికల్లో కూటమితో పనిచేసే అవకాశం ఉందా, విడిపోవచ్చా?
అది మనం ఎట్లా చెప్తాం, మనం చెప్పలేము.
ఇప్పుడు ఆయన పరిపాలన ఎలా ఉంటది అనుకుంటున్నారు అన్న ఈ 5 years?
ఇంకా 2 నెలలే కదా ప్రభుత్వం ఏర్పాటు చేసి, చూద్దాం. 6 నెలలు చూసి దాని తర్వాత అందరు ఒపీనియన్ వస్తుంది.
ఒక మాటలో 29.